నా పేరు మిట్టా కృష్ణయ్య, PRTU state president. నా పేరు మిట్టా కృష్ణయ్య, PRTU state president. ఈరోజు 2003 ఉపాధ్యాయ ఫోరం తలపెట్టిన కార్యక్రమానికి PRTU పక్షాన రాష్ట్ర అధ్యక్షుని హోదాలో హాజరు కావడం జరిగింది.
అమలు చేయాలి, అమలు చేయాలి. Thank you మిత్రులారా.
మరి ఇవాళ వేలాది మంది ఉపాధ్యాయులు వివిధ జిల్లాల నుంచి సిపిఎస్ రద్దు చేసి OPS కావాలని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మాట్లాడే ముందు మన ఉద్యమాల గడ్డ పాట రావాల్సిందిగా
మరి ఈ సమావేశంలో ముఖ్యంగా మేము గమనించింది ఒకటే, మరి ఇవాళ గత ప్రభుత్వం 2003 సంబంధించిన ఉద్యోగ ఉపాధ్యాయులకు OPS అమలుపరచకుండా చాలా నిర్లక్ష్యం వహించింది.
మన శిబిరానికి చేసినటువంటి రాష్ట్ర సంఘ బాధ్యులు రాజనగరపల్లి గారి రావాల్సిందిగా కోరుతున్నాను. తొందరగా రావాలి మిత్రులు, శ్రీకాకుళం మిత్రులు.
గతంలో 57 మెమోను కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి దీ మెమో ప్రకారము చాలా రాష్ట్రాలు, దాదాపు 16 రాష్ట్రాల్లో 57 ప్రకారము OPS విధానాన్ని అమలు పరిచారు. మరి మన రాష్ట్రంలో ఇంతవరకు అమలు పరచడం లేదు. మరి 2003లో సెలెక్ట్ కాబడిన ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ఆ రోజు సెలెక్ట్ కావడం జరిగింది. మరి తర్వాత 2004 సెప్టెంబర్ 1 నుంచి సెంట్రల్ గవర్నమెంట్ సిపిఎస్ విధానాన్ని అమలులోకి తేవడం జరిగింది. తర్వాత 2005లో వీరి నియామకం జరిగినందువల్ల వీరందరూ సిపిఎస్ పరిధికి వస్తారని చెప్పి ఆ రోజు భావించినప్పటికీ కూడా తదుపరి కొన్ని పోరాటాల వలన చివరికి కేంద్ర ప్రభుత్వం 57 మెమోను ఇవ్వడం జరిగింది. మరి అదే మెమో పైన గత నెలలో తెలంగాణ హైకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది 2003 ఉపాధ్యాయులకు అనుకూలంగా. మరి ఇన్ని కోర్టులు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన మెమోను ఇంతవరకు మన రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహించడం చాలా దారుణం అని చెప్తున్నాము. దీనివల్ల ఎలాంటి ఆర్థిక భారం ప్రభుత్వం పైన పడదు. మరి ఏదైనా పెన్షన్ అనేది ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రాథమిక హక్కు, దీన్ని కించపరచడం, దీన్ని తొలగించడం దారుణము. ఇప్పటికే ఈ వేదిక నుంచి ఒకటే చెప్తున్నాము, ఈ రోజు అధికారంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. గత 12 మాసాలుగా ప్రభుత్వం ఉంది. మరి ఇంతవరకు కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేశాము. మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి, గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా PRT MLC Gada Srinivas కలిసి కూడా మేము ప్రార్థించడం జరిగింది. మరి ఎన్ని చేసినా కూడా చేస్తాం చూస్తాం అంటున్నారు తప్ప కాలయాపన జరుగుతూ ఉంది. దీనికి తుది ఇవ్వడం లేదు. కాబట్టి మేము ఇప్పుడే చెప్తున్నాము, ఖచ్చితంగా 2003 ఉద్యోగ ఉపాధ్యాయులకు OPS వర్తింపజేయాలి. అందుకు సంబంధించి అన్ని పోరాటాలకు మేము సిద్ధంగా ఉన్నాము. ఈ విషయంలో వెనుకడుగు వేసే లేదు, తగ్గేది లేదని చెప్పి ప్రభుత్వాన్ని కఠినంగా హెచ్చరిస్తున్నాం. Thank you.